ఈరోజు ఉదయం 10 గంటలకు కాజీపేట, ఆవుపేట గ్రామాల మధ్యలో హనుమాన్పాలెం నుంచి గుంటూరు వైపు వెళ్తున్న RTC bus AP 29Z 1735 bus అతను డ్రైవరు నిర్లక్ష్యంగా నడిపి రైట్ సైడ్కి వచ్చి ఒక టూ వీలర్ అతను గుద్ది మళ్ళీ దాని వెనకాల వస్తున్న కారును గుద్దటం వల్ల టూ వీలర్ మీద ప్రయాణించే వెనక ప్రయాణికుడికి కాలు ఫ్రాక్చర్ అయింది. కారులో అతనికి చేయి ఫ్రాక్చర్ అయింది. దీని మీద కేసు కట్టి చర్య తీసుకోబడింది.
ఎస్ఐ గారికి చెప్పాను మాట.
ఆ బస్సోడే తప్పు, బస్సే రాంగ్, బస్సోడు ఒప్పుకున్నాడు.
ఎత్తు పల్లంగా ఉంది కదా రోడ్డు, అటు రావాలి. ఎత్తు పల్లంగా ఉందని ఇటు కట్ చేశాడు.
అంటే రోడ్డు బాగుందని ఇచ్చాడన్న.
ఇదేమో స్టీరింగ్ పట్టేసిందంట.
అరే పక్కన రాసుకుందిరా అంతే వినది.
దొంగ నా కొడుకు ఏదో ఒకటి చెబుతా ఉంటాడు.